గోరక్ష మహాపాత్రగా భక్తుల ఆత్మీయ సమ్మేళన కాచిగూడలోని శ్యామ్ సుందర్ ఘనంగా నిర్వహించారు. బాలకృష్ణ గురుస్వామి చేపడుతున్న కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోరక్ష పాదయాత్రకు మద్దతుగా సినీ యాక్టర్ సుమన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గోవుని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని, ఇతర దేశాలు మన గోవు మూత్ర విసర్జనలను వివిధ ప్రయోగాలకు వినియోగించుకుంటున్నారని, కానీ మన దేశంలో గోవులను నిర్దాక్షిణ్యంగా కబీలాలకు పంపిస్తున్నారని బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. సినీ యాక్టర్ సుమన్ మాట్లాడుతూ తల్లిపాల తర్వాత గోవు పాలే శ్రేష్టమైనదని, గోవులను కాపాడుకోవడం కోసం మన ధర్మం రాబోయే తరానికి ఆస్తులు కాదు ఆరోగ్యాన్ని ప్రసాదించేవి గోమాతలని ఈ సందర్భంగా సుమన్ తెలిపారు.
నేను తిరుమల వరకు, అరుణాచలం వరకు పాదయాత్ర చేస్తే మూడు రోజుల షూటింగ్ వదులుకొని తిరుపతికి వచ్చి నాతోని ఈ గోవుతో సహా నడవడం జరిగింది. నిజంగా ఇలాంటి మహానుభావులు ఉన్నప్పటికీ ఇంకా మన దేశంలో ఇంత మంచి అంటే మన సంస్కృతి సంప్రదాయాలు కారణాలు తెలియజేస్తూ ఇంకా ముందుకు కూడా మీకోసం చూస్తున్నారు. అదేవిధంగా ఒకసారి.
నమస్కారం అండి. ఈరోజు బాలకృష్ణ గురుస్వామి గారు, ఆయన మీకు అందరూ తెలుసు, గోమాత రక్షలో ఆయన చాలా ముందుకు వెళ్తున్నారు. మొన్న కూడా పాదయాత్ర చేశారు తిరుపతి ఆ సైడ్ అంతా. ఇప్పుడు కాశ్మీర్ టు కన్యాకుమారి ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు. దానికి ఈ రోజు గెట్ టుగెదర్ పెట్టారు. దాని ముఖ్యంగా నా మిత్రుడు శ్రావణ్ గౌడ్ దీనికి నాకు ఆయన ఫుల్ సపోర్ట్ ఉంది. నాకు చెప్పడంతో ఈ రోజు నేను వచ్చాను. ముఖ్యంగా ఇది ఒక చాలా బర్నింగ్ టాపిక్. ఇది మన ముఖ్యంగా హిందువులే కాదండి, అందరికీ గోవు అనేది అంత ఇంపార్టెంట్ యానిమల్. నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసాను, దానివల్ల పాలు వస్తుంది. మరి పాలు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఒకే పాలే కాదు, పెరుగు, మజ్జిగ, స్వీట్స్ కి, ఆయుర్వేద ప్రొడక్ట్స్ కి, అదే కో యూరిన్, గోమ గోమూత్రం ఈరోజు మెడికల్ గా. తర్వాత దానికి పేడ కూడా ఏంటంటే పల్లెటూరులంతా ఏంటంటే ఈ వాల్కి కింద నేలకి వేసేవారు. అండ్ ముఖ్యంగా హిందువులకి ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన ఒక జంతువు అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి దేవుడు దగ్గర ఆల్మోస్ట్ ఆల్ అన్ని దేవుడి దగ్గర కింద గాని పైన గాని వెనక గాని మీరు చూసారంటే గోవు కనపడుతుంటుంది. ప్రతి దేవుడికి అది ఇష్టం. అదే మరి మరి కులం విషయంలో వస్తే మరి యాదవ్ కమ్యూనిటీకి ఇది చాలా గొప్ప దేవుడు. ఇది మరి యాదవ్ కమ్యూనిటీకి ఇది చాలా గొప్ప దేవుడు. సో మన అందరూ ఏంటంటే కలిసి దీన్ని రక్షించాలి, దీన్ని జరుగుతున్న అన్యాయాన్ని మనం రక్షించాలి. నేను మిగతా అంటే ఒక బఫలో కానీ బైసన్ గురించి మాట్లాడలేదు, ఓన్లీ గోవు గురించి మాట్లాడుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. మన భారతీయ యూత్ అందరికీ చెప్తున్నాను అండి, దయచేసి అర్థం చేసుకోండి. దీంట్లో ఎన్ని ఎన్నో మ్యాజిక్ ఉందండి. ఈ దీని గురించి అనుభవం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అది నాలిక కూడా ఏమైనా హ్యాండ్ టచ్ అయితే తెలియకుండా మనకున్న కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయంట. అంటే భోజనాలు పెట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.